అందరికీ నమస్కారం. భారత జాతీయోద్యమ చరిత్రలో అత్యంత దురదృష్టకర హేయమైన సంఘటనగా జలియన్ వాలాబాగ్ దురాగతం నిలిచిపోయింది. పంజాబీలకు అత్యంత ముఖ్యమైన వైశాఖి పండుగ రోజున వేలాది మంది పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జలియన్ వాలాబాగ్ తోటలో సమావేశమయ్యారు. కానీ ఇదే వేడుకల్లో బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చిన రౌలత్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ జాతీయోద్యమ నేతలు సైతం పాల్గొన్నారు. రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టిన డాక్టర్ సైఫుద్దీన్ కిచ్లు, సత్యపాల్ వంటి నేతలను అరెస్టు చేసి దేశ బహిష్కరణ చేశారు. దీన్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ప్రజాందోళనలు నిర్వహించారు. జలియన్ వాలాబాగ్లోనూ వారి అరెస్టులను ఖండిస్తూ సంఘీభావం తెలియజేశారు. దాదాపుగా రెండెకరాల్లో విస్తరించి ఉన్న ఈ తోట చుట్టూ ఎత్తైన గోడ, అక్కడక్కడ చిన్న చిన్న ద్వారాలు ఉన్నాయి. ఈ సమయంలో British general Michael O'Dwyer Punjab lieutenant గవర్నర్గా ఉన్నాడు. డయ్యర్ సారథ్యంలోని బ్రిటిష్ సైన్యం ఈ తోటలోకి చొరబడి నిరాయుధులైన జనంపై విచక్షణారహితంగా కాల్పులకు తెగబడింది. మొత్తం యాభై మంది సైనికులు పది నిమిషాల పాటు పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపి నరమేధానికి పాల్పడ్డారు. శోచనీయమైనటువంటి విషయం ఏంటంటే ఈ యాభై మంది సైనికుల్లో కూడా భారతీయులు ఉంటారు ఆటోమేటిక్గా. సో ఏ విధంగా మన కళ్ళని మన వేళ్లతో పొడిచారనేది ఇక్కడ చూడొచ్చు. ప్రవేశ మార్గాలను ఆ విధంగా మూసివేశారు. గుమిగూడిన జనంపై గుళ్లవర్షం కురిపించారు. ఈ క్రూరమైన సంఘటనలో వెయ్యి మందికి పైగా చనిపోయారు. ఇది అఫీషియల్ లెక్క, అనాఫిషియల్గా ఎంతమందో చనిపోయారు. ఆ రోజున అక్కడ మంచినీళ్లు సరఫరా చేయడానికి పన్నెండేళ్ల కుర్రోడొచ్చాడు. జరిగిన దురంతం చూసి చలించిపోయాడు. శవాల గుట్టలను చూసి కోపంతో కంటి నిండా నీరు వస్తూ ఉండగా అక్కడ తోటలోని రక్తంతో అంటిన మట్టిని తీసుకుని ఈ అమానవీయమైన ఘటనకు కారణమైన వారిని వదిలిపెట్టను అని ప్రతినబూనాడు. ఆ బాలుడి పేరే ఉధమ్ సింగ్. డయర్ను చంపడం కోసం భగత్ సింగ్తో కలిసి విప్లవ కార్యక్రమాల్లో పాల్గొంటూ తుపాకీ కాల్చడం నేర్చుకున్నాడు ఉధమ్ సింగ్. ఈ సంఘటన తర్వాత డయ్యర్ ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. జనరల్ డయ్యర్ను చంపేందుకు ఇంగ్లాండ్ వెళ్లాలనుకుంటున్న సమయంలో భగత్ సింగ్తో పాటుగా ఉధమ్ సింగ్ను కూడా అరెస్ట్ చేశారు. అతని కళ్ల ముందే భగత్ సింగ్ను ఉరితీశారు. ఈ సంఘటనతో మరింతగా విప్లవ జ్వాల రగిలిపోయింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జైలు నుంచి విడుదలైన తరువాత ఇంజనీరింగ్ చదవాలి అన్న నెపంతో ఇంగ్లాండ్కు వెళ్ళాడు. అక్కడ రాత్రి పగలు పేరు మార్చుకుంటూ జనరల్ ఓ డయ్యర్ను వెతికాడు. ఒకరోజు ఓ డయ్యర్ ఒక కాన్ఫరెన్స్కు హాజరు కాబోతున్నట్లుగా సమాచారం అందింది. ఎంతో కష్టపడి ఎంట్రీ పాస్ సంపాదించాడు. ఒక పుస్తకంలో పిస్తోలు పట్టేటట్లుగా కాగితాలను కత్తిరించి అందులో దాన్ని దాచాడు ఉద్దమ్.
ఇంతలో డయ్యర్ ప్రసంగం ముగిసింది. ఆయనను అభినందించడానికి జనాలు ఆయన దగ్గరకు వెళుతూ ఉన్నారు. ఆ సమయంలోనే తన దగ్గర ఉన్నటువంటి పిస్తాల్ను తీసి జనరల్ డయ్యర్ను కాల్చి చంపేశాడు. ఇది పంతొమ్మిది వందల నలభై జూలై ముప్పై ఒకటిన జరిగింది. డయ్యర్ను చంపిన తరువాత ఈయన్ను చంపడానికే నేను ఇన్ని రోజులు బ్రతికాను, ఇంకా నన్ను ఏమైనా చేసుకోండి అంటూ లొంగిపోయాడు. దాంతో పంతొమ్మిది వందల నలభై జూలై ముప్పై ఒకటిన బ్రిటిష్ ప్రభుత్వం లండన్లో ఉరితీసింది. జలియన్ వాలాబాగ్ మారణకాండకు ప్రతీకారం తీర్చుకున్న ఉధమ్ సింగ్ జీవితం స్వతంత్ర్య సంగ్రామంలో ఎంతోమందికి స్ఫూర్తినిచ్చింది. ఈ సమాచారాన్ని రిథమ్ న్యూస్ నుంచి సేకరించడం జరిగింది. ఇటువంటి కథనాలు అందరికీ చేరడానికి గాను ఈ వీడియోను పది మందికి షేర్ చేయండి. జై హింద్, జై భారత్.